ఆయుష్.
మహాహస్తో ప్రక్షాళ్య అంటూ గాలి వదలాలి. ఆచమనం సమర్పయామి. వక్రతుండ మహాకాయ.
ఓం శ్రీ షిరిడి సాయిబాబా మందిరం బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లోని బుచ్చిరెడ్డిపాలెం గాంధీనగర్లోని గాంధీనగర్లో వేంచేసినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా మందిరం నందు వేంచేసినటువంటి శ్రీ సాయిబాబా వారికి ఈ రోజున స్వామివారు రేపు ఫిబ్రవరి పదవ తేదీ ఇరవై ఐదవ వార్షికోత్సవం పురస్కరించుకొని మూడు రోజుల కార్యక్రమాన్ని బాబా కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారు. ఈ మూడు రోజుల్లో కమిటీ మూడు రోజుల యొక్క కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున స్వామివారి యాగశాల ప్రవేశానికి ముందుగా గోపూజా మహోత్సవాన్ని జరుపుకొని గోపూజా కార్యక్రమం, తర్వాత యాగశాల ప్రవేశము, తర్వాత ప్రవేశానంతరము స్వామివారి యొక్క కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగేదానికి గాను ganapati puja, స్థల శుద్ధి కోసంగా స్వస్తివాచనము, అదేవిధంగా రక్షాబంధనము, పంచగవ్య ప్రాసన, యాగశాల ప్రతిష్టాపన కార్యక్రమాలు, అదేవిధంగా బాబా వారి యొక్క పంచామృత పూజా మహోత్సవ కార్యక్రమాలను, ఇంకా విశేష పూజా కార్యక్రమాలను ఈ రోజున కమిటీ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలన్నింటిలో కూడా కమిటీ వారు విశేషంగా గ్రామ ప్రజలందరూ కూడా దీనికి కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి భక్త బృందమే కాకుండా విశేషించి ఈ రోజున బలభద్ర మల్లికార్జున వరప్రసాద్, శ్రీమతి వెంకట సురేఖ గారు, యాచేంద్ర రోహిణి వాళ్ళ అమ్మగారైనటువంటి యాచేంద్ర రోహిణి గారు ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వహిస్తున్నారు. ఈ రోజున ఇప్పుడే కార్యక్రమం ప్రారంభమైంది. యాగశాల ప్రవేశం చేశాము. ganapati puja, స్వస్తివాచనాది కార్యక్రమాలతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని శ్రీ బలభద్రని మల్లికార్జున వరప్రసాద్, వెంకట సురేఖ గారు ఉభయకర్తలుగా నిర్వహిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ బాబా అనుగ్రహాన్ని గ్రామ ప్రజలందరూ కూడా పొందవలసిందిగా కమిటీ వారు విజ్ఞప్తి చేస్తున్నారు.